దశాబ్దాల కాలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పట్టం కడుతూ వస్తున్న కుప్పం నియోజకవర్గంలో చోటు చేసుకున్న అమానుష ఘటన అందరినీ కలిచివేసింది. ఈ ఘటనపై పలువురు స్పందిస్తున్నారు. బాధిత మహిళకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. 80,000 రూపాయలు అప్పు తీర్చలేదనే కారణంతో శిరీష అనే మహిళను తాళ్లతో చెట్టుకు కట్టేసి చిత్రహింసలు పెట్టిన విషయం తెలిసిందే. చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. కుప్పం మండలం నారాయణపురంలో ఈ దారుణం వెలుగులోకి వచ్చింది. నారాయణపురం గ్రామానికి చెందిన శిరీష భర్త తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద 80,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. అప్పు తీర్చలేక భార్య శిరీష బిడ్డలను వదిలి వెళ్లిపోయాడు. శిరీష గ్రామంలోనే ఉంటూ కూలి పనులు చేసుకుంటూ అప్పులు తీరుస్తున్నారు. సకాలంలో అప్పు చెల్లించలేదనే కారణంతో శిరీషను అసభ్యకరమైన పదజాలంతో దూషించి తన డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరించాడు మునికన్నప్ప. ఆమెను ఈడ్చుకుంటూ తీసుకెళ్లి తాడుతో చెట్టుకు కట్టేశాడు. బ్రతిమలాడినా వినకుండా చీర లాగేశాడని, తనను కొట్టారని శిరీష ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన పట్ల ysrcp ఎమ్మెల్సీ కేఆర్జే భరత్ మండిపడ్డారు. కుప్పంలో పచ్చ మాఫియా దౌర్జన్యానికి అంతులేకుండా పోయిందని, అధికార పార్టీ నేతలు అరాచకాలకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. సభ్య సమాజం తలదించుకునేలా శిరీషను చెట్టుకు కట్టేయడం, ఈ ఘటన చంద్రబాబు సొంత నియోజకవర్గంలో చోటు చేసుకోవడం సిగ్గుచేటు అన్నారు. టీడీపీ నాయకులు కుప్పం నియోజకవర్గంలో అనేక దారుణాలు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారనడానికి శిరీష ఘటన ఓ ఉదాహరణ అని భరత్ చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని, కుప్పంలో రెడ్ బుక్ బ్లడ్ బుక్ అయిందని ధ్వజమెత్తారు. కుప్పం నియోజకవర్గంలో విచ్చలవిడిగా ఇసుక దోపిడీ సాగుతోందని, బలవంతంగా భూములు లాక్కుంటున్నారని భరత్ మండిపడ్డారు. అడ్డు అదుపు లేకుండా అక్రమ మైనింగ్, రైస్ స్మగ్లింగ్ జరుగుతోందని ఆరోపించారు. రెండు సరిహద్దు రాష్ట్రాలకు అక్రమ తరలింపులు జరుగుతున్నా అధికారులు చోద్యం చూస్తున్నారని విమర్శించారు. సామాన్య ప్రజలను టీడీపీ నాయకులు, కార్యకర్తలు అడ్డగోలుగా దోచుకుంటున్నారని, చంద్రబాబు సొంత నియోజకవర్గంలో ఇలా జరుగుతుంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చని అన్నారు. బాధితులకు తమ పార్టీ అండగా ఉంటుందని, బాధితుల పక్షాన పోరాడతామని భరత్ స్పష్టం చేశారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, చంద్రగిరి మాజీ శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోలీసుల అదుపులో ఉన్నట్లు తెలుస్తోంది. విదేశాలకు బయలుదేరి వెళ్లడానికి సిద్ధపడిన ఆయన బెంగళూరు కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో పోలీసులు అడ్డుకున్నట్లు సమాచారం. ప్రకాశం జిల్లా పొదిలి పోలీస్ స్టేషన్ వద్ద చోటు చేసుకున్న వాగ్వాదం నేపథ్యంలో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారని చెబుతున్నారు. పొదిలి సీఐ వెంకటేశ్వర్లతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాగ్వాదానికి దిగిన విషయం తెలిసిందే. దీనితో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై గతంలో లుకౌట్ నోటీసులు జారీ కావడం కూడా దీనికి ప్రధాన కారణమని అంటున్నారు. ఈ నెల 11వ తేదీన ysrcp అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన పొదిలి పర్యటన సందర్భంగా తెలుగుదేశం పార్టీకి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు ఆయన కార్లపై రాళ్లు, చెప్పులు విసిరినట్లు వార్తలొచ్చాయి. వారిని అడ్డుకోవడానికి ysrcp కార్యకర్తలు ప్రయత్నించారు. ఈ సందర్భంగా రెండు పార్టీల కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఈ కేసులో సుమారు 15 మంది ysrcp కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిని పరామర్శించడానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పొదిలి పోలీస్ స్టేషన్కు వెళ్లగా అక్కడ పోలీసులు అడ్డుకున్నారు.
పోలీస్ స్టేషన్లో ఉన్న నిందితులను కలవడానికి అనుమతి లేదని సీఐ వెంకటేశ్వర్లు నిరాకరించారు. దీంతో ఆయనపై చెవిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తానని హెచ్చరించారు. సీఐ వెంకటేశ్వర్లతో వాగ్వాదానికి దిగారు. ఆయన పైకి దూసుకువెళ్లారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అదే సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వద్ద 10 సంవత్సరాల పాటు గన్మెన్గా పనిచేసిన AR head constable Madan Reddy లేఖ రాయడం ప్రాధాన్యతను సంతరించుకుంది. లిక్కర్ కేసులో తాము చెప్పినట్టు రాసి సంతకం చేయమని సిట్ అధికారులు ఒత్తిడి చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఈ పరిణామాల మధ్య శ్రీలంకకు బయలుదేరి వెళ్లడానికి బెంగళూరుకు చేరుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎయిర్పోర్ట్లో పోలీసులు అడ్డుకున్నట్లు చెబుతున్నారు. ఆయన్ను అదుపులోకి తీసుకున్నారనే ప్రచారం జిల్లా రాజకీయాల్లో విస్తృతంగా సాగుతోంది.